లీజుకు తీసుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అదానితో ఒప్పందం చేసుకుని డెబ్బై వేల కోట్ల పెట్టుబడి వస్తుందని డెబ్బై వేల కోట్ల పెట్టుబడి వస్తుందని లక్ష ఉద్యోగాలు వస్తాయని ఆ రోజు భూములు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు.
వసుధార.
రెండు వేల ఇరవై మూడు దాకా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన దాకా అదేం కదలకలేదు. మరలా ప్రభుత్వం వచ్చి అదే అదానితో మరలా ఒప్పందం చేసుకొని నాలుగు వందల ఎకరాల వాళ్ళకి కేటాయించారు. అందులో నూట ముప్పై ఎకరాలకు నేరుగా రిజిస్ట్రేషన్ కూడా చేశారు, కోటి రూపాయల చొప్పున మన రిషికొండ హిల్ నెంబర్ త్రీ చుట్టూ కేటాయించారు. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయింది. ఈ ఆరు సంవత్సరాల్లో డేటా సెంటర్ లేదు, ai hub లేదు, it hub లేదు, పార్కు లేదు, ఉద్యోగాలు ఒకటి కూడా లేవు. పనోరమా హిల్స్ మీద ఇచ్చినటువంటి కంపెనీలకు కట్టినటువంటి అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, తీసుకున్నారు, ఖాళీగా ఉన్నాయి. ఈరోజు ఈ నాలుగు వందల ఎకరాలు అదాని కిందే ఉన్నాయి, ఆయన పెత్తనంలో ఉన్నాయి. ఇప్పుడు మీరు అందరూ తాజాగా చూసి ఉంటారు, ఎల్ఐసి దగ్గర మరలా ఒక ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు తీసుకున్న ఇప్పుడు అంతర్జాతీయ వార్త అయిపోయింది. అక్రమంగా అదాని అంటే మొత్తం దేశాన్ని, భూముల్ని, ప్రజల సంపదను అదాని కట్టబెట్టడమే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనిగా ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ప్రభుత్వాలని, ప్రజల సంపదని, భూముల్ని అన్నిటినీ. ఇప్పుడు గూగుల్కి ఈ భూములు వదిలేసి ఇప్పుడు కొత్తగా గూగుల్ తోటి ఇరవై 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 నాలుగు డిసెంబర్లో ఒప్పందం చేసుకున్నారు. మొన్న అగ్రిమెంట్ అయింది వారం పది రోజుల క్రితం. ఈ అగ్రిమెంట్ అయిన తర్వాత మరలా దా లక్ష ఇరవై ఐదు వేల కోట్లు వస్తాయని పదిహేను బిలియన్ డాలర్లు ఐదేళ్లలో, వచ్చే ఐదేళ్లలో లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వస్తాయని ఇప్పుడు మరలా ఓదర కొడుతూ ఉన్నారు. ఒక యూత్లో ఒక ఆశ ఒక ఆశ క్రియేట్ చేయడానికి ఇవన్నీ కూడా హైపు క్రియేట్ చేస్తున్నారు. డేటా సెంటర్లలో ఎక్కడా కూడా ఐదారు వేల మించి ఉద్యోగాలు రావు. అవి మానిటరింగ్, ఓన్లీ మానిటర్ చేయటమే, దాంట్లో నుంచి హీట్ వస్తుంది కానీ ఉద్యోగాలు రావు. ఇక్కడ గూగుల్ పన్నెండు దేశాలకి సముద్రంలో నుంచి పైప్ లైన్లు వేసి సప్లై చేస్తాడు, వాళ్ళ వ్యాపారం విస్తరిస్తుంది. మన రాష్ట్రానికి వచ్చే మేలేమిటి? మేము రెండు విషయాలు అడుగుతున్నాం. రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ రెండు వందల ఎకరాలు మాత్రమే తీసుకుని ఎల్ఎన్టీ ద్వారా ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత అనేక స్టార్టప్ కంపెనీలు వచ్చినాయి. మిగతా అంతా కూడా హైదరాబాద్ చుట్టూ మాదాపూర్ కానీ, కొండ కొండాపూర్ కానీ, మణికొండ దాకా మొత్తం అంతా కూడా తర్వాత దాన్ని అంతా కూడా లేఅవుట్ వేసి దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఎవరికి వాళ్ళు కంపెనీలు కొనుక్కున్నారు. కంపెనీలకు కావాల్సిన వాటరు, విద్యుత్ ఇటువంటి సప్లై చేయొచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసి. అంటే ఒక న్యూక్లియర్ పెట్టేసి దాని చుట్టూ తర్వాత అనేక సంవత్సరాల్లో డెవలప్ అయింది. మొత్తం అంతా గవర్నమెంట్ భూములన్నీ సేకరించి గవర్నమెంట్ భూములన్నీ ఇవ్వలేదు. ఇప్పుడు ముప్పై ఏళ్ళు అయింది.
మనం కొత్త కాబట్టి ఒక విదేశీ కంపెనీని మైక్రోసాఫ్ట్ ఇతర విదేశీ కంపెనీలు తెచ్చి అక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడు ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. ఈ రోజు కూడా మనం విదేశాల మీద ఆధారపడాల్సిన అవసరం ఏంటి? ఇదే ముప్పై ఏళ్లలో చైనాలో ఒక మైక్రోసాఫ్ట్, ఒక గూగుల్, లేకపోతే ఒక మెటా, వీటికి పోటీగా తలదన్నేటువంటి కంపెనీలు ప్రపంచం అంతా వాళ్ళు విస్తరిస్తున్నారు. అది హువాయో కావచ్చు, లేకపోతే బైడు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఈ ఆలీబాబా కావచ్చు, అన్ని కంపెనీలు వాళ్ళ అంటే గ్లోబల్ కంపెనీలు చైనాలో ముప్పై ఏళ్లలో. మరి మన దేశంలో ఇండియన్ గూగుల్, ఇండియన్ మైక్రోసాఫ్ట్, లేకపోతే ఇండియన్ మెటా ఎందుకు తయారు కాలేదు? మన నిపుణులందరూ అమెరికాకు పోతున్నారు, అక్కడ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు. ఇక్కడ కాస్త ఐ ఐఐటీల్లో చదువుకున్నటువంటి సత్య నాదెళ్ల లాంటి వాళ్ళు అక్కడికి పోయి సీఈఓలు అవుతున్నారు. ఆ నైపుణ్యం ఏది మనకు ఉపయోగపడలేదు, ఆ టెక్నాలజీ ఏది మనకు ట్రాన్స్ఫర్ కాలేదు. ఇప్పుడే కూడా టెక్నాలజీ కోసం మళ్ళీ గూగుల్ మీదనే మెటా మీదనే ఆధారపడుతున్నాం. అంటే ముప్పై ఏళ్లలో మన కనీసం టెక్నాలజీ కూడా మనం ట్రాన్స్ఫర్ చేయించుకోలేని పరిస్థితుల్లో కేవలం డిపెండెంట్, ఇప్పుడు still we are dependent technology విషయంలో విదేశీ కంపెనీల మీద. మరి ఆత్మనిర్భర్ ఆత్మనిర్భర్ అని అంటే అర్థం ఏమిటని అడుగుతున్నాం. ప్రధానమంత్రి మొన్న ఏం చెప్పాడు పది రోజుల క్రితం? విదేశాల మీద ఆధారపడటం మన ప్రధాన శత్రువు అన్నాడు. విదేశాల మీద ఆధారపడటం మన ప్రధాన శత్రువు అన్న వారం రోజులకే గూగుల్తో ఒప్పందం, వారం రోజుల తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి దుబాయ్ పర్యటన, లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటన, రాండి రాండి పెట్టుబడులు పెట్టండి అని సమ్మిట్ ఇక్కడ రేపు విశాఖలో విదేశీ కంపెనీలతో సమ్మిట్లు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒక సమ్మిట్ జరిపాడు, ఇప్పుడు వీళ్ళు ఇంకో సమ్మిట్ జరగబోతున్నాయి సమ్మిట్లు. మరి ఇక్కడ ఎందుకు పెట్టుబడులు డెవలప్ కాలేదు, ఇక్కడ ఎందుకు కంపెనీలు డెవలప్ కాలేదు? ఇప్పుడు మళ్ళా విదేశీయులకు అన్నీ ఇరవై రెండు వేల కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఏంటి ఇన్సెంటివ్స్ మేము అడుగుతున్నాం. ఇప్పుడు మేము మొదటి నుంచి పోరాడుతున్నాము ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని. ప్రత్యేక హోదా కానీ పాటికి వచ్చి ఉంటే ఈ కంపెనీలకి మనం ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చి ఎదురిచ్చి ఆహ్వానించాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ వాళ్ళు పరిగెత్తుకొని వస్తారు. నైంటీ పర్సెంట్ ఇన్సెంటివ్స్ వస్తాయి వాళ్ళకి. కేంద్రం అన్ని రాయితీలు ఇవ్వాలి, మన మీద భారం పడదు. ఈరోజు వాళ్ళు ఐదేళ్లకి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడుతుంటే మనం ఇరవై రెండు వేల కోట్లు పెట్టు వాళ్ళకి అదనంగా రాయితీలు ఎదురిస్తున్నాము. అంటే పదహారు శాతం పదహారు శాతం మనం వాళ్ళకి ఎదురు పెట్టుబడి పెడుతున్నాం. కానీ ఈ పదహారు శాతానికి మనం వాటాలు తీసుకోవటంలా. మన భూములు, మన విద్యుత్తు, మన ట్యా జిఎస్టీ హండ్రెడ్ పర్సెంట్ మనం జిఎస్టీ తగ్గింది, ప్రజలకు అది ఇచ్చాం ఇది ఇచ్చాము, ప్రజలకు ఏమొచ్చిందో తెలియదు. ఇప్పుడు గూగుల్కి అదానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ మినహాయింపు. మరి ఈ డబ్బంతా మనకు సేవ్ అయ్యి ఉండేది కదా, మనకు ఆ ప్రత్యేక హోదా వచ్చి ఉంటే. ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీలు తెస్తామన్న వాళ్ళు ఇప్పుడు ఇరవై రెండు వేల కోట్ల ప్యాకేజీ గూగుల్కి ఎందుకు ఎదురివ్వాలి? పోనీ ఇచ్చిన వాళ్ళు మనం దాంట్లో వాటా తీసుకోవాలి. పదహారు శాతానికి వాటా తీసుకోండి, న్యాయంగా అయితే ఇరవై శాతం ఇవ్వాలి మనం. ఎందుకంటే ఐదేళ్లలో వాళ్ళు పెడుతున్న పెట్టుబడి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు, మనం ఏడాదికే అత్యధిక భాగం ఇరవై రెండు వేల కోట్లు మొదటి సంవత్సరమే పోతాయి వాళ్ళకి ఇన్సెంటివ్స్ అన్నీ.
మరి ఏమిటి మనకు లాభం? పోనీ ఉద్యోగాలు వస్తాయి, లక్ష ఎనభై ఎనిమిది వేలు వాళ్ళు చెప్పేదంటే కన్స్ట్రక్షన్లో అంట. కన్స్ట్రక్షన్లో ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. అందులో కూడా బీహార్ వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు వస్తారు, ఇక్కడ వాళ్ళకి ఎవరు, వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు. లక్ష పనిదినాలు రావచ్చు, లక్ష పనిదినాలు వేరు, లక్ష మందికి ఉపాధి రావటం వేరు. పనిదినాలే మందికి ఉపాధిలాగా కల్పిస్తే ఎక్కడైనా ప్రపంచంలో డేటా సెంటర్లలో ఒక టెరా గిగాబైట్కి లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు వచ్చినటువంటిది ప్రపంచంలో ఎక్కడైనా ఉదాహరణ చూపిస్తారని అడుగుతున్నాను. మ్యాక్సిమం ఐదారు వేలు మూడు షిఫ్ట్లు నడుపుకున్నా అన్నిట్లో కలిపి వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ సప్లై, అదానికి భూములు కట్టబెట్టడం సరైనది కాదు. గూగుల్ పేరుతో ఇరవై రెండు వేల కోట్లు ఎదురు సబ్సిడీ ఇచ్చి కనీసం వాటా కూడా తీసుకోకుండా ప్రభుత్వం ఎదురు ఇవ్వటం అనేది మన ప్రజల సంపద. అది ఒకవైపు ఏదన్నా ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేశారు. ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాలి, నిర్ నిర్మించాలి. దాదాపు సగం పూర్తయినాయి. ఇప్పుడు దానికి డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటున్నారు. మరి గూగుల్కి ఇచ్చే జిఎస్టీ మినహాయింపు వాళ్ళు ఏమైనా పేదవాళ్ళ? గూగుల్ పేదదా? అదాని పేదవాడా? ఎయిర్టెల్ పేదదా? పేదవాళ్ళకేమో మినహాయింపులు ఎవరు, గోల్డ్ కొట్టి వసూలు చేస్తారు వడ్డీలు కూడా. వీళ్ళకి మాత్రం అన్ని రాయితీలు. ఎవరు సొమ్ము ఇది? ఎలా ఇస్తారు? ఎప్పుడో బిగినింగ్లో అంటే అర్థం ఉంది, ముప్పై ఏళ్ల తర్వాత మరలా రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎక్కడ బయలుదేరాము, ఈరోజు అక్కడే ఉన్నాం. ఇదేనా అభి సాధించిన అభివృద్ధి అని అడుగుతున్నాను నేను. ఒక ఎకో సిస్టమ్ని బిల్డ్ చేయటం అంటే అర్థం ఏమిటి? ఒక కంపెనీ వచ్చిన తర్వాత దాని చుట్టూ అనేక కంపెనీలు డెవలప్ కావాలి. మరి ఇండియన్ కంపెనీలు డెవలప్ కాలేదు. కేవలం మన యూత్ అంతా కూడా డేటా ఆపరేటర్లుగా మిగిలిపోయారు. ఇప్పుడు హైదరాబాద్లో చాలా కోచింగ్ సెంటర్లు ఇప్పుడు విశాఖపట్నంలో కూడా వస్తున్నాయి, విజయవాడలో వస్తున్నాయి. వీళ్ళు కోచింగ్ తీసుకొని కొత్తగా నేర్చుకొని కాలేజీలో ఏమి నేర్పేది ఉండదు, మళ్ళీ డబ్బులు పెట్టి బయట తీసుకోవాలి, వీళ్ళు ట్రైనింగ్ తీసుకో, కోచింగ్ నేర్పి వేల కోట్ల వేల వేల డబ్బులు వేలు వేలు పోసి తీసుకుంటున్నారు. అలాంటి కోచింగ్ సెంటర్లు ప్రభుత్వం నిర్వహించవచ్చు, లేదా నిర్వహించే వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఇవ్వచ్చు, ప్రైవేట్ వాళ్ళకు కూడా. వాళ్ళు వాళ్ళేమో అన్ని వాళ్ళ బిల్డింగ్ల వాళ్ళు తీసుకొని వాళ్ళ స్టాఫ్ను వాళ్ళు పెట్టుకుంటే ఈ నిరుద్యోగుల దగ్గర ఫీజులు వసూలు చేసి ఇష్టానుసారం నిరుద్యోగులు నష్టపోతున్నారు. వాళ్ళ కొత్త లాంగ్వేజ్లు కొత్త ట్రైనింగ్ ఏమి ఉండదు. మన స్కిల్ ఇవి సర్వే చేశారు ఒక ఐదారు నెలల క్రితం, స్కిల్ సర్వే. రాష్ట్రంలో కోటి యాభై లక్షలు పదిహేను లక్షల మంది, కోటి పదిహేను లక్షల మందిని స్కిల్స్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేశారు, ఇల్లులు తిరిగి సర్వే చేసి. నెక్స్ట్ ఏమిటి? What next? మౌనం, మౌనమే నెక్స్ట్. ఎక్కడ ట్రైనింగ్ లేవు, ట్రైనింగ్ సెంటర్లు లేవు, వాళ్ళకి ఉద్యోగాల ప్రస్తావన లేదు.
అందుకని ఇటువంటి హైప్ క్రియేట్ చేసి యూత్లో భ్రమలు పెట్టేటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పి మేము ఈరోజు ముఖ్యమంత్రికి బహిరంగ లేఖ రాస్తున్నాము. వీటికి వారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పారు ఐదారు వేల మంది ఉద్యోగాలు రావని ఆయన చెప్పాడు. బీజేపీ వాళ్ళు ప్రకటించారు ఈ వాతావరణానికి ప్రభావం, పర్యావరణానికి ప్రమాదం, ఇది ప్రభావం ఉంటుంది, ఉద్యోగాలు ఐదారు వేల మించి రావని. మరి మీరు లక్ష ఎనభై వేలు ఎనభై ఎనిమిది వేలు అని డంకా నేను రైలు స్టేషన్ దిగి వస్తుంటే పెద్ద బోర్డు ఎదురుగా పెట్టారు. నేనేదో కాగితాల మీద కాదు, పెద్ద బోర్డు విశాఖ వచ్చిన వాళ్ళకి ముందు ఆ బోర్డే కనిపిస్తుంది దిగిన వాళ్ళకి. వచ్చేసి మేము ఉద్యోగాలు అనుకుంటున్నాం. ఏమిటి ఎందుకు మీరు ఇంత హైప్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? ఇది వాత పరిశీలన చేసుకోండి. ఇప్పటికీ విదేశీ కంపెనీలను పిలిచి వాళ్ళ టెక్నాలజీ మీద ఆధారపడాల్సిన దుర్గతి ఎందుకు పడుతున్నది మనకి? ఇది ప్రభుత్వ విధానం యొక్క వైఫల్యం కాదా? ప్రపంచ దేశాల అనుభవం దీనికి భిన్నంగా ఉంది. ఇది ప్రతిపక్షాలు మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి, వామపక్షాలకు ఇంకేం పని లేదు. వామపక్షాలే ఈ రాష్ట్రంలో అభివృద్ధిని కోరుకున్నాయి. మేము మేము అడుగుతున్నాం, ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఆ రోజు పోరాడింది ఎవరు? ప్రాణాలు అర్పించి రాజీనామాలు చేసిన ఎమ్మెల్యేలు ఎవరు? ఆ రోజు తెలుగుదేశం ఉందా, చంద్రబాబు నాయుడు ఉన్నారా? ఈరోజు దాన్ని మూసేయటానికి మాత్రం నేను వస్తున్నాడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో ఐదు వేల ఐదు వందల మందిని ఇప్పటికే తొలగించారు, ఇంకొక వెయ్యి మందిని తొలగించడానికి సిద్ధపడుతున్నారు. అంటే ఆరు వేల ఐదు వందల మంది. ఆరు వేల ఐదు వందల మందిని తొలగిస్తే గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఒక్కొక్క ఉద్యోగం మీద పది కుటుంబాలు ఆధారపడితే అరవై ఐదు వేల కుటుంబాలు వీధిన పడతాయి. ఉద్యోగాలు ఇస్తేప్పుడు లెక్క చెబుతారు కదా, డిపెండెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఎన్ని పరోక్ష ఉద్యోగాలు వస్తాయో చెప్తారు కదా. ఉద్యోగాలు తీసేసేటప్పుడు కూడా చెప్పాలి కదా లెక్క, ఎన్ని పరోక్షంగా ఉద్యోగాలు పోతాయో. ఆరు వేల ఐదు వందల మంది విశాఖ ఉక్కులోనే పోతే అరవై ఐదు వేల కుటుంబాలు వీధిన పడుతూ ఉంటే అది మాత్రం మీకు కనపడదా? ఇక్కడ ఉద్యోగాలు ఇస్తామంటున్నారు, ఏడు వచ్చేది ఐదు ఆరు వేల ఉద్యోగాలు, అక్కడ ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు తీసేశారు. మీరు నిజంగా ఉపాధి కల్పించడం యూత్కి మీ లక్ష్యం అయినప్పుడు అక్కడ వాళ్ళు ఎందుకు తీసేశారు? వాళ్ళందరినీ పెట్టుకోండి మళ్ళీ తిరిగి. పాపం చిన్న చిన్న కుటుంబాలు, అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ వాళ్ళు, వాళ్ళకి పెద్ద ఎక్కువ జీతభత్యాలు కూడా ఉండవు, వాళ్ళు ఎందుకు తీసేస్తున్నారు? అందువల్ల ఉపాధి కల్పన అనే ఒక లేబుల్ తగిలించి యూత్ని మోసం చేస్తున్న తప్ప ఇది ఇంకోటి కాదు. వాళ్ళకి అభివృద్ధి మీద లేదు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం పోరాడింది మేమే. నాగార్జున సాగర్ కోసం పోరాడింది ఎవరు? శ్రీశైలం కోసం పోరాడింది ఎవరు? విశాలాంధ్రలో ప్రజారాజ్యంలో ప్రత్యామ్నాయ విజన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వతంత్రం వచ్చిన వెంటనే ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఆల్టర్నేటివ్ విజన్ పెట్టింది. ఈ రోజు కూడా అది అమల్లోకి రాలేదు. ఇప్పుడు రాష్ట్రంలో లక్షల ఎకరాలు ఖాళీగా ఉన్నాయి భూములు, వాటిలో పెట్టకుండా ఇప్పుడు అదాని డేటా సెంటర్ పెట్టకుండా ఏమైనా అడ్డం పడ్డామా? ఆరేళ్ల పాటు ఎందుకు గోల్డ్ గిల్లుకుంటూ కూర్చున్నారు? మిమ్మల్ని పెట్టొద్దని ఎవరిని అడ్డం పడ్డారా? ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు వాటిని భూములు వదిలేసి మళ్ళా గూగుల్ ఇంకో ఐదు వందల ఎకరాలు ఇస్తామని మీరు ముందుకు వస్తే అది తప్పు అని అంటే అభివృద్ధి నిరోధకులా, వ్యతిరేకమా?
కాబట్టి ఆ కమ్యూనిస్టులే అభివృద్ధి కోసం పోరాడేవాళ్ళు. మేము ప్రజల అభివృద్ధిని కోరుకుంటున్నాం. రైతుల భూములు లాక్కొని వాళ్ళని బెకారులు చేసుకుని వేల మంది రైతులు ఈరోజు బెకారులు అవుతారు దీనివల్ల, భూములు లాక్కున్నందువల్ల అయ్యారు ఆల్రెడీ చాలామంది. ఇప్పుడు వాళ్ళు ఆందోళన చేస్తున్నారు అనేక జిల్లాల్లో. మీరు పరిశ్రమలు పెట్టలేదు, ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉన్నోళ్ళు ఉపాధి కోల్పోయారు, పంటలు కోల్పోయారు. మేము నెల్లూరు జిల్లాలో లెక్కలేసాం, యాభై వేల ఎకరాలు తీసుకున్నారు, పదివేల ఎకరాల్లోనే ఇప్పుడు దాకా పెట్టారు, నలభై వేల ఎకరాలు ఖాళీగా ఉన్నాయి. అక్కడ కానీ పంటలు పండించుంటే ఐదు వందల కోట్లు సంవత్సరానికి సంపద వ్యవసాయం ద్వారా వచ్చిండేది. ఇప్పుడు వ్యవసాయ సంపద కోల్పోయాం, పరిశ్రమలతో ఆదాయం లేదు, ఉద్యోగాలు లేవు. ఇదే అభివృద్ధి. అందుకని వ్యవసాయాన్ని పణంగా పెట్టి రైతులను బలి చేసి యూత్లో భ్రమలు కల్పించి అభివృద్ధి పేరుతో మోసం చేయొద్దని మేము చెబుతున్నాం. నిజంగా అభివృద్ధిని కోరుకునేది కమ్యూనిస్టులే. అందుకని మీరు కొట్టి అవతల పడేయటం కాదు, మరలా ఈ మన అనుభవాలను పునఃపరిశీలన చేసుకుని ప్రపంచ అనుభవాలను కూడా తీసుకుని డేటా సెంటర్ మీద తుది నిర్ణయం తీసుకోవాలని మేము ఈ బహిరంగ లేఖలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం.